హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ నిన్న వ్లాగ్ అండి. మార్నింగే షానునైతే క్రికెట్కి పంపిస్తున్నాను. మా హస్బెండ్ తీసుకుని వెళ్తున్నారు. పాపం ఈ రోజు నిద్ర సరిపోలేనట్టుంది. నేను లెగను వెళ్ళను అంటూ ఉంది. వెళ్ళను అనలేదు కానీ నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంది. బట్ ఇంకా ఎలాగూ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పడుకుంటుందండి. బద్ధకం ఎందుకులే, పిల్లకి మార్నింగే లేవడం అలవాటు చేద్దాము అనేసి మా వారు తీసుకువెళ్తాను, సన్లైట్ తగులుతుంది కదా అన్నారు. ఇంకా తను అంత ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్తాను అన్నప్పుడు నేను ఆపడం కరెక్ట్ కాదు కదా అని ఇంకా రెడీ చేసేసి షానునైతే పంపించేశానండి. ఇంకా తర్వాత అయితే నేను వంటగదిలోకి వచ్చేసానండి. బియ్యం కడిగి స్టవ్ మీద పెడుతున్నాను. నాకు ఇప్పుడు వంట ఏమంత అర్జెంట్ ఏమీ లేదు. నేను వంట తాయితీగా తినేటప్పుడు వండుకున్నా సరిపోతుందండి. కాకపోతే నాకు ఇప్పుడు గంజి అవసరం అనమాట. అందుకనేసి స్టవ్ మీద బియ్యం కడిగి అయితే పెట్టేశానండి. మా మనుకి ఇంకా మండే నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. షానుకి ఎలాగూ స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేసారండి. ఏప్రిల్ ఫస్ట్ వరకు స్కూల్ సెలవే. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ థర్డ్ క్లాస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా నేను బియ్యం కడిగి అయితే స్టవ్ మీద పెట్టేశాను కదండి. మెయిన్ గంజి కోసం పెట్టాను. ఎందుకంటే నిన్న హోలీకి పిల్లలు తెగ ఆటలాడారు కదండి. తల మొత్తము అదే రంగులు రంగుల కింద ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత నిన్న ఒంటికి స్నానాలు చేయించాను తప్పించి తలకైతే స్నానాలు చేయలేదండి. ఎందుకంటే తాయితీగా నేను అన్నం వండి వేడివేడిగా కుంకుడుకాయలు నానబెట్టేసి మంచిగా తలస్నానం చేపిద్దాము నలుగు పెట్టే అనేసి నిన్న చేయించలేదనమాట. ఇప్పుడు మనుని ఎలాగో స్కూల్కి పంపించాలి కాబట్టి ఫస్ట్ మనుకి తలస్నానం చేయించేసి, షాను క్రికెట్ నుంచి వచ్చిన తర్వాత షానుకి తలస్నానం చేయించేసి అప్పుడు నేను కూడా తలస్నానం చేసేస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను అన్నం వార్చక గంజి ఇందులోనే వారుస్తాను కదండి. అందుకనేసి దాంట్లో మందారం ఆకులును అలాగే కుంకుడుకాయలు వేసుకుని ఉంచుకున్నాను, కొంచెం నీళ్ళు వేసి. తర్వాత దీంట్లోకి గంజి అయితే వార్చేస్తానండి. ఇంకా వీటినే మేము తలకైతే పెట్టుకుంటాం అనమాట. ఇలా తలస్నానం చేసినప్పుడు మేము ఒంటికి సబ్బు అయితే రాయనండి. పిల్లలకి ఖచ్చితంగా నేను నలుగు పెడతాను. ఈ నలుగు పిండి మొన్న మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసులో వాళ్ళ అనురాధ గారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయ్యింది కదండి, అక్కడ రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. ఏమేమి ఇచ్చారంటే వ్యాజిలిను, ఒక చిన్నది స్వాను కుంకుమ భరణి టైపు, ఈ నలుగు పిండి, తర్వాత ఏమో పాల పొడి, మిరియాల పొడి, ఇలాగైతే కొన్ని రకాలైతే ఇచ్చారండి. అన్నీ కొంచెం కొంచెం. కానీ లాస్ట్ వీక్ పిల్లలకి తలస్నానం చేయించినప్పుడు ఇది పెట్టే తలస్నానం అయితే చేయించానండి. అంటే ఒంటికి నలుగు రాస్తాను కదా, అప్పుడు ఈ నలుగు రాసాను అనమాట. మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. మరి ఎక్కడ తయారు చేశారో నాకు తెలియదు కానీ అసలు అది తీసుకుని బాత్రూంలోకి వెళ్తే బాత్రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది. పిల్లలకి స్నానం చేయించిన తర్వాత వాళ్ళ స్కిన్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందనమాట. సో ఇంకా ఈ రోజుతో అది అయితే అయిపోయిందండి. పిల్లలకి అది పెట్టి నేను స్నానాలు అయితే చేపించేసి నేను కూడా అదే పిండితో చేసేసాను. మా మను మీద కోపం వచ్చి దానికి నలుగు పెట్టలేదండి ఈరోజు, అంత విసిగిచ్చింది నన్ను ఈరోజు అది. ఇంక ఇదిగోండి, అందులోకే నేను గంజి అయితే వార్చేసాను. ఇంకా మనునైతే నిద్ర లేపాలి. ఈరోజు నేను పిల్లలకి తలస్నానం చేయించాను కదండి. అసలు మా షాను తలలో నుంచి అయితే ఆ పింక్ కలరు తలలో నుంచి నీళ్ళు వేస్తే చాలండి, కుంకుడుకాయ రసం కూడా పింక్ కలర్లోకి మారిపోయింది. అంత రంగు ఉందనమాట దాని తల మీద. మన తల్లి ఎందుకమ్మా ఏడుపు? మనుని నిద్ర లేపనంత వరకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పనులు కూడా ఎంత బాగానో జరుగుతాయి. వన్స్ మనుని నిద్ర లేపిన తర్వాత మొదలవుతుంది మా ఇంట్లో ఒక మ్యూజిక్. ఈరోజు స్కూల్కి వెళ్ళను, హాఫ్ డేనే వెళ్తాను, నువ్వు త్వరగా వచ్చేయాలి, లంచ్ బాక్స్లోకి ఏం పెడుతున్నావు, ఇలాగ రకరకాల క్వశ్చన్స్ అడుగుతుంది. లేదు అంటే ఇంకొంచెం సేపు పడుకుంటాను, ఈరోజు వెళ్ళను, మా ఫ్రెండ్స్ హాఫ్ డేకి వెళ్ళిపోతున్నారు కదా, నువ్వెందుకు వచ్చి తీసుకెళ్ళవు, ఇలా రకరకాలు చెప్తుందండి. అసలు స్కూల్ అంటేనే దానికి బాధ. ఇప్పుడు దాని బాధ ఏంటంటే అక్కకు చాలా రోజుల నుంచి సెలవులు ఇచ్చేశారు, నాకు మాత్రం సెలవులు ఇవ్వరా, నేను మాత్రం ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళాలి అని మా మను ఫీల్ అవుతుందండి. ఇంకా హాఫ్ డేసే కదమ్మా అని అదని ఇదని చెప్పినా కూడా ఈరోజు తిక్క పేచీ అయితే పెట్టేసిందండి. నేను చాలా ఓపిక పట్టానండి. అసలు పిల్లల్ని నిద్ర లేపినప్పుడు చాలా ప్రశాంతంగా లేపుతాను, ఏడవకూడదు అని రాత్రి పడుకున్నప్పుడు కూడా చెప్తానండి. ఏడవను అంటది, అది ఏడుస్తుంది. నేను చాలా ఓపికగా ఉండాలి అనుకుంటాను, ఒక half an hour one hour వరకు ఓపిక పడతానండి. అసలు ఈ రోజైతే చాలా ఓపిక పట్టాను. బ్రష్ చేయించాను, స్నానం కూడా నేనే చేయించాను. అయితే స్నానం చేయించేటప్పుడు కూడా స్నానం అయిపోగానే నేను పడుకుంటాను, ఇంకా స్కూల్కి వెళ్ళనంది. ఇంకా నాకు అప్పటికే చిరాకు వచ్చేసింది, ఓపిక పట్టి ఓపిక పట్టి. ఇంకా బాత్రూంలోనే నాలుగు మొట్టుకాయలు వేస్తే అప్పుడు ఊరుకుందనమాట. అంటే ఊరుకోవడం అంటే ఇంకా స్కూల్కి వెళ్ళను అన్న మాట తగ్గిస్తుందండి. అప్పుడు ఇంకా అమ్మకు కోపం వచ్చేసింది, ఇంకా టైం కాదు ఇప్పుడు ఏడిస్తే మంచిది కదా అని అనుకుంటుందేమో. అప్పుడు ఇంకా స్కూల్కి వెళ్ళను అన్న మాట మానేసి కొట్టేవు కొట్టేవు అంటదనమాట. ఇంకా అది మొదలు పెడుతుంది, చెవులు చిల్లెట్టేస్తుందండి బాబు, అంతలా ఏడుస్తుంది. టిఫిన్ తింటావా అని అడిగాను. టిఫిన్ తిన్ను, నేను పాలు ఒకటే తాగుతాను అనేసి అంది. సో ఇంకా నేను పాలు అయితే కలిపేసి ఇచ్చేసానండి, తాగేసి వెళ్ళిపోయింది. నాకు ఇంకా కోపం వచ్చి దానికి ఒక ముద్ద ఇవ్వడం కానీ ఏమి చేయలేదు, వెళ్తే వెళ్ళిపో అనేసి పంపించేసాను అంతే. టిఫిన్ కూడా తిందంతే, తినకపోతే మాని అన్నాను. బ్రతిమాల అనిపించలేదు, అంత విసిగిచ్చేసింది ఈరోజు. ఇంకా అది వెళ్ళిన తర్వాత ఇంకా మా మేము టిఫిన్ చేసుకున్నాం కదండి, నేను మా వారు షాను అయితే కూర్చుని టిఫిన్ చేసేసాము. తర్వాత మా వారు నాకు టీ పెట్టు అన్నారు. మార్నింగ్ నుంచి టీ తాగలేదండి, అంటే ఎంటీ స్టమక్తో తాగకూడదు తాగకూడదు అని కామెంట్స్ చేస్తున్నారు కదా, ఇంక నేను మానేస్తానులే మార్నింగ్ టీ తాగను అన్నారు మా వారు. చూద్దాంలే ఎన్ని రోజులు తాగకుండా ఉంటావు అని రెండు రోజులు చెప్తావు ఈ మాటలన్నీ, మళ్ళీ మూడో రోజు నుంచి టీ పెట్టు అని పిలుస్తూ ఉంటావు అనేసి అన్నాను. చూడాలి ఎన్ని రోజులు మానేస్తారు అని. ఇంకా మా వారికి టీ ఇచ్చేసి నేను త్వర త్వరగా ఎడిటింగ్ పనులు అయితే పూర్తి చేసేసుకుని తలస్నానం అయితే చేసేసానండి. షానుకు చేయించేసి నేను కూడా తలస్నానం చేసేసాను. నేను స్నానానికి వెళ్ళడానికి ముందు స్టవ్ మీద బంగాళదుంప ఫ్రై అయితే పెట్టి వెళ్ళానండి. మా వారు స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా నేను దీంట్లోకి కొంచెం కారం అయితే వేసేసి ది కూరనైతే అటు ఇటు మిక్స్ చేసి కాసేపు అయితే నూనెలో అలా మగ్గనిచ్చేసాను. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా షాను మా వారు వెళ్ళి మనునైతే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసారు. మా వారు అంటున్నారు, ఈ నైటీ అసలు బాగాలేదు ఎందుకు వేసుకుంటున్నావు అన్నారు. ఈ నైటీకి బోలు మంది ఫ్యాన్స్ ఉన్నారు అక్క, ఈ నైటీ ఎక్కడ తీసుకున్నావు అని కూడా అడుగుతారు. నువ్వు ఒక్కడు చెప్పాలి ఈ నైటీ బాగోలేదు అనేసి అంటున్నాను. ఈ నైటీ బాగుంటుందండి, మా వారు బాగోలేదు అంటున్నారు. ఇంక ఇదిగోండి అన్నం అయితే పొద్దుటే వండేసాను కదండి, పెద్ద వేడేమీ లేదు, కూర మాత్రం వేడిగా ఉంది. నేను నైట్ పెసరపప్పు చారు కాసాను కదా, దాన్ని అయితే వేడి చేసేసాను. మా షాను ఏమో నాకు ఎగ్ ఆమ్లెట్ కావాలమ్మా అని అడిగింది, దానికి ఎగ్ ఆమ్లెట్ వేసానండి. పెరుగు అయిపోయింది, తోడు పెట్టలేదు, కొంచెం పెరుగు ఉంటే ఇంకా అదే ఈరోజు సరిపెట్టేసుకుందాం అనుకున్నాము. పుచ్చకాయ తీసుకొచ్చారండి మా వారు, పుచ్చకాయ కూడా కట్ చేసుకున్నాము. సో ఇవన్నీ దగ్గర పెట్టేసుకుని ఫుల్గా అయితే తినేసామండి. నేను అన్నం అనుకుంటాను తినేటప్పుడు ఈరోజు ఎక్కువ అన్నం తినకూడదు, తక్కువ తినాలి, ఇంకా ఆకలి ఉంది అనగానే ఆపేయాలి అని అనుకుంటాను. కానీ మా మను కొంచెం అన్నం వదిలేస్తుంది, లేదా మా షాను వదిలేస్తుంది, అయ్యో అన్నం వేస్ట్ అయిపోతుంది అనేసి వాళ్ళది వీళ్ళది కూడా కలిపి తినేస్తానండి. నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను మళ్ళీ ఇంకొకటి కూడా అబ్జర్వ్ చేశాను, మా షానుకి మనుకి అన్నం తినిపించినప్పుడు మా షాను త్వర త్వరగా ముద్దను నవ్వులుతుందండి. అదే మా మనుకు అన్నం తినిపించినప్పుడు ఒక్కొక్క ముద్దకి పది నిమిషాలు పడుతుంది. ఆ పది నిమిషాలు వెయిట్ చేసి ఓపుకున్నదండి. ఆ పిల్ల ముద్ద నవ్వులే లోపల నేను నాలుగు ముద్దలు మింగేస్తాను. నా అన్నం నేను తినేస్తాను, మళ్ళీ దానికి తినిపించేటప్పుడు ఇంకో నాలుగు ముద్దలు తినేస్తాను. ఇలా ఆ అన్నం ఈ అన్నం అన్నీ తినేసి లావైపోతున్నానేమో అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకైతే ఇంకోండి నేను ఫన్నీవి వీడియోస్ ఉంటాయి కదా, సో అవైతే వీడియోస్ చూస్తూ ఇక్కడ నేను గిన్నెలు అయితే తోముకుంటున్నాను. భలే నవ్వొచ్చిందండి, చాలా ఫన్ ఫన్నీ వీడియోస్ అనమాట ఇవి. ప్లే లైక్ ఇన్కాగ్నిటో అని ఛానల్ అనమాట. తన వీడియోస్ అయితే చూస్తూ ఇక్కడ గిన్నెలు తోముకుంటూ నవ్వుకుంటున్నాను అనమాట. చాలామంది పైకి చూసి నవ్వుకుంటున్నావు ఏంటి అని అడుగుతారండి. పైకి చూసి పిచ్చిదానిలాగా నవ్వుకోను, అక్కడ ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో వీడియోస్ చూస్తూ నవ్వుకుంటాను అనమాట నేను. నేను ఏమన్నా వీడియోస్ చూడాలి అనుకున్నప్పుడు నాకు దొరికే ఏకైక టైము గిన్నెలు తోముకోవడము లేదా ఇల్లు తుడుచుకునేటప్పుడు వాయిస్ వినడము చేస్తానమాట. చూడాలి అనుకున్న వీడియోలు అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పెట్టుకునే చూస్తానండి గిన్నెలు తోముతున్నప్పుడు. వినాలి అంటే కొన్ని సైకాలజీకి సంబంధించిన వీడియోస్ వింటూ ఉంటాను కదా, అలాంటి వీడియోలు వినాలి అనుకున్నప్పుడు మాత్రము ఫోను ఒక పక్కన పెట్టేసి వింటాను అనమాట. గట్టిగా సౌండ్ పెట్టేసుకుని ఇల్లు మొత్తం సర్దుకుంటూ వీడియోస్ అయితే వింటానమాట. ఇంకైతే గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీటిని అయితే నేను కడుక్కుంటున్నాను. మా షాను, మా మను, మా హస్బెండ్ అయితే ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. మా షాను పొద్దుటే లేస్తుంది కదండి, ఆ క్రికెట్కి వెళ్ళడం కోసము. ఇంకా మా మనుకు కూడా అసలు పొద్దుటే దానికి పది పదకొండింటికి లేస్తే అప్పుడు లేట్గా లేసినట్టు అనమాట. సెవెన్ థర్టీకి లేపినా కూడా దానికి పొద్దున్నే లేపేసావు అని అంటది మా మను. ఇంకా వాళ్ళైతే ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. నాకు కూడా బాగా నిద్ర వస్తుందండి. కాకపోతే ఈ గిన్నెలు తోమాలి, గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవాలి, బట్టలు మడతలు పెట్టాలి, మళ్ళీ నైట్ డిన్నర్కి రెడీ చేసుకోవాలి, ఇలా చాలా పనులు ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా నేను పడుకోకుండా ఈ గిన్నెలు అయితే తోముకుంటున్నాను వాళ్ళు పడుకున్నప్పుడు. ఇంకా అలాగే నాకు పిల్లలు ఉన్నప్పుడు ఇలాగ సౌండ్ పెట్టుకుని వీడియోస్ చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అంటే నేను ఏమన్నా చూసాను అనుకోండి, మా షాని వెంటనే వచ్చేసి ఏంటమ్మా చూస్తున్నావా అని వచ్చేస్తుందండి. అందుకనేసి నేను పిల్లల దగ్గర ఫోన్ తీయడానికి భయపడతాను అనమాట. ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా అని హ్యాపీగా ఇలా సౌండ్ పెట్టుకుని గిన్నెలు అయితే తోమేస్తున్నానండి. ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అలాగా బ్యాక్గ్రౌండ్లో నేను దాని గురించి మాట్లాడాలి. నిన్న వ్లాగ్ పెట్టాను కదండి, నేను గోల్డ్ షాపింగ్కి వెళ్తాను, ఏ ఆర్నమెంట్ తీసుకుంటే బాగుంటుందో చెప్పండి అని అడిగాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అయితే చెప్తూ వచ్చారు. కాసుల పేరు తీసుకో, అది ఎవర్ గ్రీన్ అనేసి, ఇంకా చిట్టి చిట్టి కాసుల పేరు కొంతమంది చెప్పారు. ఇంకా నాకు తెలియని కొత్త కొత్త పేర్లు ఇలా చెప్పుకుంటూ వచ్చారండి. మీరు చెప్పిన ప్రతి పేరుని అంటే ఎలా ఉంటుంది అనేసి గూగుల్లో ఇమేజెస్ అవి చూశానమాట. మీరు చెప్పిన అన్ని డిజైన్స్ చాలా బాగా అనిపించినాయి అండి నాకైతేని. అలాగే నేను మెయిన్గా thanks చెప్పాల్సింది యాంకర్ సంతోషి గారికి. తనైతే మాత్రము ఎన్ని ఐడియాలు ఇచ్చారోని, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి గోల్డ్ని, గోల్డ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎలా చేయబావని అలా చేయబావని అని చాలా సలహాలు అయితే ఇచ్చారనమాట. Thank you so much అండి. నాకు ఏదైనా తెలియట్లేదు ఇది అని అడిగాను అనుకోండి, అది వంటల విషయమే అవ్వచ్చు, నా పిల్లల్ని చూసుకునే విషయంలో అవ్వచ్చు, పిల్లల హెల్త్ విషయంలోనే అవ్వచ్చు, ఇలా గోల్డ్ షాపింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా నాకు ఇది తెలియట్లేదు అని మిమ్మల్ని ఒక మాట అడిగాను అనుకోండి, మీరు ఇస్తారు చూసారా ఎన్నో సలహాలు, ఎంతో ప్రేమగా ఇలా చెప్తారు కదా, అది అసలు నేను చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎవరికి దొరుకుతాయి ఇంతమంది సమక్షంలో ఒక నిర్ణయం తీసుకోవడం అన్నది ఎంతమందికి దొరుకుతుంది చెప్పండి. నాకైతే అది చాలా బ్లెస్డ్ కింద ఫీల్ అవుతాను. నేనైతే మాత్రము మీరు చెప్పిన అన్ని డిజైన్స్ నెట్లో అలాగా చూసుకుంటూ వచ్చానండి. ఇంకా నేను ఫస్ట్ వెళ్తానండి, మండే ట్యూస్డే ఏదో ఒక రోజైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తాను. ఎంత స్కీమ్ కట్టారో అని అడుగుతున్నారండి. షాను పేరు మీద పదిహేను వేలు కట్టాను, మను పేరు మీద పదిహేను వేలు కట్టానండి. అవి రెండు కలిపి ఒకే ఆర్నమెంట్ కింద తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నక్లీస్ అయితే చాలా పెద్దదైపోతుంది భవాని అని అంటున్నారు కాబట్టి హారమే తీసుకుంటానండి. కొంతమంది హారము ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అలా తీసుకుని మిగతాది నువ్వు ఇయర్ రింగ్స్ బుట్టలు తీసుకో భవాని అని పెట్టారండి. సో మీరు చెప్పినట్టే అలాంటి డిజైన్స్ ఉన్నాయేమో అని చూస్తానండి. అయితే ఫస్ట్ విండో షాపింగ్కి అయితే వెళ్తానండి. అంటే నేను షాపింగ్కి వెళ్ళి అక్కడ ఏమేమి మోడల్స్ ఉన్నాయి, అందులో ఏది బాగుంది అనేసి అన్నీ నేను ట్రయల్ చేసేసి చూసేసి వచ్చేస్తాను ఫస్ట్ అయితేని. సో ఆ వీడియో పెడతాను, మీరు కూడా దానికి తగ్గట్టుగా మీరు చెప్తారు కదా, అప్పుడు మీ సలహాలు కూడా తీసుకుంటాను. అంటే నేను ఒకే ఒక్క షాప్కి వెళ్ళి ఇమీడియట్గా సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకోకుండా సిఎంఆర్లు హైదరాబాద్లో చాలా ఉన్నాయండి. మా ఇంటి దగ్గరలో రెండు సిఎంఆర్లు ఉన్నాయి. సోమాజిగూడలో ఓపెన్ చేసామండి మేము స్కీము, అక్కడ ఒక సిఎంఆర్ ఉంది కదా. సో ఆ మూడు స్టోర్ని విజిట్ చేసి ఎక్కడ మోడల్స్ బాగున్నాయి, ఏది తీసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా పెళ్ళయిన తర్వాత నేను తీసుకునే అతిపెద్ద బంగారపు వస్తువు ఇదేనండి. అసలు ఇంత తీసుకుంటాను నేను అని నా లైఫ్లో నేను ఎప్పుడు కలలో కూడా అనుకోలేదండి. అసలు ఇంత అమౌంట్, ఇంత గోల్డ్ నేను అక్యుములేట్ చేయగలుగుతాను, ఇంత తీసుకోగలుగుతాము ఎప్పటికైనా అని మేము అనుకోలేదు. ఫస్ట్ స్కీమ్ వేయడం మేము ఐదు వేలతో స్టార్ట్ చేసుకున్నామండి. చాలా జాగ్రత్తగా హౌస్ రెంట్ని తగ్గించుకుని ఐదు వేలతో ఫస్ట్ స్కీమ్ అయితే ఓపెన్ చేశాను. ఆ స్కీమ్తో నేను పన్నెండు గ్రాములు అయితే పదకొండు గ్రాముల్లో చెంపచారాలు తీసుకుని ఒక గ్రాము వరలక్ష్మి వ్రతం వస్తుందని రూపు తీసుకున్నానండి. ఫస్ట్ టైం కట్టిన గోల్డ్ స్కీమ్లో అనమాట. చాలా అడ్జస్ట్ అవుతూ ఆ ఐదు వేలు దాచుకుంటూ వచ్చేవాళ్ళమండి ప్రతి నెల అని. ఇక సెకండ్ స్కీమ్ కట్టి నేను చోకర్ అయితే తీసుకున్నానండి. ఆ చోకర్లో ఆడపడుచు కట్నం కింద మా చిన్నొదిన వాళ్ళు నాకు ఒక రెండు కాసులకి గోల్డ్ అక్కడ డిపాజిట్ చేసి వచ్చేసారన్నమాట, మనీ గోల్డ్కి. సో మిగతాది నా స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ డిపాజిట్ చేసింది ఇది కలిపి అది చాకర్ తీసుకున్నాను. ఆ చాకర్ను కూడా నేను అప్పుడు వీడియో పెట్టానండి. అందరు బాగాలేదని చెప్పారు ఆ చాకర్ విషయంలో. నాకు ఇప్పటికీ అది చాలా అప్సెట్ అవుతూ ఉంటానండి, ఇది తీసుకున్నానా ఇది తీసుకున్నానా బాగోలేదు అంటున్నారు అని ఇప్పటికీ ఫీల్ అవుతాను. తర్వాత ఇంకా మళ్ళీ మనీ చాలా టైట్ అయిపోయిందండి. తర్వాత మధ్యలోని ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ మళ్ళీ గోల్డ్ స్కీమ్ జోలికే వెళ్ళలేదు నేను. ఎందుకంటే మాకు చాలా టైట్ అయ్యింది అప్పుడు, హౌస్ రెంట్లు, ఇలాగా ఇంట్లో మావయ్య గారికి హెల్త్ బాగోపోవడము, ఇలాగ చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. ఇక గోల్డ్ స్కీము లేదు ఏమీ లేదు అని మొత్తం తీసుకోవడమే మానేశానండి. తర్వాత అయితే ఇప్పుడు నా ఇన్కమ్ వస్తుంది కదా, వచ్చింది ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేయండి శ్రీవారు అంటే, సరే షాను పేరు మీద పదిహేను వేలు, మను పేరు మీద పదిహేను వేలు అలా ఇన్వెస్ట్ చేసుకుంది కానీ అని మా వారైతే సిఎంఆర్లో గోల్డ్ స్కీమ్ అయితే వేశారనమాట. సో ఇంకా ఇప్పుడు నేను తీసుకునే అతిపెద్ద ఐటెం ఏమన్నా ఉంది అంటే ఇదేనండి. సో నాకైతే సలహాలు ఇచ్చారండి యాంకర్ సంతోషి గారు, ఇది తీసుకునే పెద్ద వస్తువు కదా భవాని, ఒకేసారి వెళ్ళిపోయి ఒకే రోజులో షాపింగ్ అవగొట్టానని అనుకోకు, రెండు మూడు రోజులు తిరిగి మంచిగా ఒక ఆర్నమెంట్ని సెలెక్ట్ చేసుకో, అది నీ నీకు బాగుందా లేదా అన్నది అంతా చూసుకుని నెక్స్ట్ డే మళ్ళీ అందంగా రెడీ అయ్యి వెళ్ళి అప్పుడు తీసుకో భవాని అని చెప్పారండి. సో నాకైతే అసలు ఇలాంటివి ఏమీ తెలియదండి. వెళ్ళామా కొన్నామా మొహమాటానికి కొద్దీ మేము ఎక్కువ చూపించండి అని కూడా అడగమండి. నాకు మా వారికి అదొక మొహమాటం ఉంది.
ఈసారి అయితే మాత్రము ముందే వెళ్తానండి. ఒక ఒక రోజు రెండు రోజులు అలా షాపింగ్కి వెళ్ళి నాకు నచ్చినవి చూసుకుని తీసుకుంటానండి. మీకు కూడా మా మోడల్స్ ఏమున్నాయి అన్నది కూడా తెలుస్తుంది, నాకు కూడా ఒక వీడియో అవుతుంది కదా. సో అలా అయితే వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా స్కీమ్ అయిపోతుందండి. ఇప్పుడు వెళ్ళినప్పుడు డబ్బులు కట్టేస్తాము లాస్ట్ది, ఇంకా తీసేసుకుంటాము. ఇంకా తర్వాత అయితే గోల్డ్ స్కీమ్ అవి ఏమి ఇప్పుడు అప్పుడే వేయనండి. ఎందుకంటే మా వారు ఏమంటున్నారంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఉందంటండి గోల్డ్ రేటు, అందుకనేసి కొంచెము సీజను డౌన్ అయితే కనుక ఈ ఇంత రేటు కాకుండా కొంచెం ఏమన్నా డౌన్ అయినప్పుడు వెళ్ళి కట్టుకుందాము, ఇప్పుడు అయితే ఓపెన్ చేయొద్దు, నెక్స్ట్ ఓపెన్ చేద్దాము అనేసి అంటున్నారు. సో అలా అయినా చూడాలన్నమాట. ఇంకా మీ అందరికీ thank you so much అండి. మంచిగా నాకు చాలా సలహాలు అయితే ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా అన్నీ మీరు చెప్పినవి ఆ ఫొటోస్ అవి చూసుకుని నా ఒంటి మీదకి, అంటే నేను శారీ కట్టుకుని వెళ్తాను కదా, నా ఒంటి మీదకి ఏది సెట్ అవుతుందో చూసుకుని దాన్ని బట్టి అయితే నేను తీసుకుంటానండి. అది తీసుకున్న తర్వాత నచ్చలేదు బాగాలేదు అని మాత్రం పెట్టొద్దు. నేను అసలు బాగాలేదు అనగానే నాకు మళ్ళీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ చోకర్ వేసుకోవాలన్నా కూడా బాగాలేదు ఇది, ఇంకా అది బాగున్నా కూడా ఇన్ని కామెంట్స్లో బాగాలేదు అంటుంటే ఇంకా నా మనసుకు అది వేసుకోబుద్దే కావట్లేదు అనమాట. అలాగా అనిపిస్తుంది. ఎలా అయినా మీరు చెప్పింది కూడా కొంతమంది కామెంట్స్లో పెట్టారండి, భవానీ ఎవరు బాగుంది బాగాలేదు ఇవేం పట్టించుకోకు, గోల్డ్ బాగున్నా బాగోపోయినా గోల్డ్ రేట్ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. నువ్వు అప్పుడెప్పుడో కొన్న చాకర్ కానీ ఇంకా చెంపచారాలు కానీ ఇవి నీకు మంచి రేట్ వస్తాయి. ఇప్పుడు గోల్డ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, బాగోవడం బాగోపోవడం ఏమీ లేదు, పిల్లలకైనా బాగానే ఉంటుంది, ఫీల్ అవ్వకు భవానీ అని చెప్పారు. అది కూడా నిజమేనండి. ఇప్పుడు నేను అదే చాకర్ని అదే చెంపచారాన్ని ఇప్పుడు కొనాలంటే నేను కొనలేను కూడాని, అంత పెరిగిపోయింది. నేను అప్పుడు కొన్నప్పుడు ఎంతో తెలుసండి, నాలుగు వేల నాలుగు వందల్లో కొన్నానండి నేను చాకర్ టైంలోని. చెంపచారాలు కూడా ఇంకా తక్కువే, మూడు వేల ఆరు వందల ఆ టైంలో కొన్నాను. ఇప్పుడు ఈ గోల్డ్ స్కీమ్ మొదలుపెట్టినప్పుడు ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలు అప్పుడు మొదలుపెట్టానండి. ఇప్పుడు ఎనిమిది వేలు అయ్యిందండి గోల్డ్ రేటు. ఇంకా నేను మధ్యలో పిల్లలు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనేసి రెండు మూడు కాయిన్స్ తీసుకుని జాగ్రత్తగా ఉంచుకున్నాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇప్పుడు అయ్యే కాయిన్స్ కొనాలన్నా కూడా నేను బోల్డ్ డబ్బు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఎలా అయినా కూడా గోల్డ్ మీద నేను పెట్టిన డబ్బులు నాకు సేవింగ్ లానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎప్పుడో మా వారికి ఆఫీస్లో ఒక గోల్డ్ అంటే ఒక కార్డు ఇచ్చారండి, ఒక పదివేలు ఖర్చు పెట్టుకోమని. ఈ పదివేలు ఏం కొందాం ఏం కొందాం అని ఆలోచించి నేను గోల్డే కొనుక్కుందామని ఫైనల్గా ఫిక్స్ అయ్యామన్నమాట. అప్పుడు పదివేలు ఉంది మా దగ్గర కార్డులోని. ఇంకొక రెండు వేలు వేయడానికి మేము చాలా కష్టపడ్డామండి. ఇంకొక రెండు వేలు వేస్తే ఈ నెల ఇబ్బంది అయిపోతుంది అని ఎలా అలా ఆలోచించుకుని మా వారిని ప్లీజ్ ప్లీజ్ ఒక్క రెండు వేలే కదా ఏదోలాగా అడ్జస్ట్ చెయ్యి అని అడిగితే వేసారన్నమాట. అప్పుడు పన్నెండు వేల ఐదు వందలకి ఎంతుకోనండి మేము.
ఇది తీసుకున్నాము, ఒక అరకాసు గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అదే అరకాసు నాకు చాలా రేట్ అయిపోతుంది కదా, ఎందుకంటే గ్రామే ఎనిమిది వేలు ఉందండి. నాలుగు గ్రాములు వేసుకున్న నాకు ముప్పై రెండు వేలు అవుతుంది. అమ్మ పన్నెండు వేలకు కొన్నాను, ముప్పై రెండు వేలు అయిందంటే నాకు చాలా మనీ సేవ్ అయినట్టే కదా. సో ఇంట్లో మీకు ఎవరికైనా పెట్టుపోతలు ఉన్నాయి, ఇలా కాయిన్స్ లాంటివి ఇద్దాము అనుకుంటే కనుక ఇలా కాయిన్స్ ముందుగానే తక్కువగా అయిపోయింది గోల్డ్ రేట్ అన్నప్పుడు తీసుకుంటే బెస్ట్ అనమాట. సో అది నా ఒపీనియన్ అండి. కొంతమంది ఏమంటారు, కాయిన్ కన్నా ఏమైనా వస్తువు ఇచ్చేస్తే బెటర్ అంటారు. నాకు మా వారికి ఉన్న ఒపీనియన్ ఏంటి అంటే, మనము కాయిన్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏమన్నా నెక్లెస్ లాంటిది ఏమైనా చేసుకున్నప్పుడు మన కాయిన్ని వేసుకుని ఒక అరకాసు మనం బంగారం కలుస్తుంది కదా అలా చేయించుకుంటారు. అదే మనము అరకాసులో చిన్న చిన్న వస్తువులు ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఎటు యూస్ కాకుండా పోతుందేమో అని నా ఒపీనియన్ అంతే. ఇంకా మా వారు ఏమంటారంటే, అసలు నువ్వు ఇలా అరకాసు కాయిన్లు కూడా పెట్టుకోకు, మనము స్కీమ్ ఓపెన్ చేసేద్దాము, ఇలా ఎవరికైనా పెట్టుపోతులు ఉన్నాయి అన్నప్పుడు ఒక యాభై వేలు అంటే అరకాసుకి ఆ రేటు అప్పుడు ఎంత రేటు ఉంటుందంతా డిపాజిట్ చేసేసి వాళ్ళకి ఆ పేపర్ ఇచ్చేసామనుకో, ఆ బాండ్ పేపరు వాళ్ళకి వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత లేకపోతే సిక్స్ మంత్స్కో ఎయిట్ మంత్స్కో వెళ్ళి తీసుకుంటే వాళ్ళకి వెయ్యి అది ఏమి పడదు, వాళ్ళకి ఏ ఆర్నమెంట్లో కావాలంటే ఆ ఆర్నమెంట్లు ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనేసి చెప్తారనమాట. అంటే మా చిన్నొదిన వాళ్ళు నాకు రెండు కాసులు అలాగే రెండు కాసులకి డెబ్బై వేలు ఇన్వెస్ట్ చేసి వచ్చేసారండి. నా స్కీమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపరు నా స్కీము కలిపి నేను చాకర్ తీసుకున్నాను అనమాట. సో అలా ఇచ్చేస్తే బెటర్ నువ్వు అనేసి అంటారనమాట మా వారు. సరే అలా కూడా చెయ్యొచ్చులే అనేసి అనిపించింది నాకు. ఇంకా అయితే ఇంకోండి, నేను మీతో మాట్లాడుతూ చాలా పనులు అయితే పూర్తి చేశాను. పిల్లలకి స్నాక్స్ కింద అయితే మాత్రం శనగలు పెట్టానండి. ఇంకా పిల్లలైతే ఆడుకోవడమే సరిపోతుందండి. పిల్లలంతా ఇంట్లో ఉన్నారేమో, అందరు కలిసి ఆటలు ఆడుతూనే ఉన్నారు. సరే ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడుకుంటారులే ఆడుకునివ్వని ఈ రోజంతా వదిలేశానండి పిల్లల్ని నేను. ఇంక ఇప్పుడైతే మాత్రము నేను వంట చేస్తూ సూర్యవంశం మూవీ వేశారండి ఈటీవీలోని, ఆ మూవీ అయితే చూస్తున్నాను. నాకు సూర్యవంశం మూవీ అంటే చాలా ఇష్టము, వెంకటేష్ గారిది. అలాగే అమ్మో ఒకటో తారీఖు, సంసారం ఒక చదరంగం ఎన్నిసార్లు చూశానో నాకే తెలియదండి ఈ సినిమాలు. అలా చూసే కొద్దీ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది. ఇంకా నేనైతే ఈరోజు సూర్యవంశం మూవీ చూశాను. అండ్ రీసెంట్గా కూడా నేను చాలా మూవీస్ చూశానండి. ఒక్కొక్కటి కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను, పేర్లు పలకడం రావట్లేదు, అంటే మన లాంగ్వేజ్లో చూడలేదు, తమిళ్, మలయాళం అలాంటి లాంగ్వేజెస్లో కూడా చూసేసాను అనమాట కొన్ని మూవీస్. అవన్నీ నేను పేర్లు రాసుకుని మీకైతే ఒక్కొక్కటి చెప్తాను, ఏ మూవీ బాగుంది ఏంటి అన్నది. ఇంక ఇదిగోండి నేను వంకాయ కూర అయితే వండుతున్నాను. మా వారైతే మాత్రం కూర చాలా బాగుండు అని అడిగారు. సో అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టి తాయి తీగ వండుతున్నానండి వంకాయ కూర. కూర మాత్రం చాలా బాగా అయితే వచ్చిందండి.
Gold విషయంలోనే నాకు ఇంకొక విషయం పైన క్లారిటీ కావాలండి. అదేంటి అంటే, నాకు మా అమ్మ వాళ్ళు పెట్టిన అమ్మది పాతది నెక్లెస్ ఉంది కదా, అదిని అమ్మ వాళ్ళు పెట్టిన హారము, ఇయర్ రింగ్స్ ఉన్నాయండి నాకు. నా వరకు నాకు ఆ గోల్డ్ సరిపోద్ది, నాకు ఇంకా ఏమి కోరికలు లేవండి. అంటే ఈ టైపు మోడల్ కొనేసుకోవాలి, ఇలా వేసుకోవాలి అంతేమీ లేదు. నాకు ఏది ఉంటే దాంతో నేను అడ్జస్ట్ అయిపోతానండి. ఇప్పుడు నేను గోల్డ్ తీసుకోవడానికి మెయిన్ రీజను షాను మను ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి ఇప్పుడు నుంచే మనము చేతిలో డబ్బులు వస్తున్నప్పుడు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు కదా నాకు సంపాదించుకోవడానికి, ఇది ఎన్ని రోజులు ఉంటుంది అన్నది కూడా మనకి తెలీదు. సో ఇలా వచ్చిన ఇన్కమ్ని మనం జలసాలకు ఖర్చు పెట్టకుండా ఇలా సేవింగ్స్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి బంగారం కూడా అమురుతుంది. ఇద్దరు ఆడపిల్లలే, వాళ్ళు సడన్గా మెచ్యూర్ అవ్వచ్చు, అప్పుడు ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇలా గోల్డ్ పెడుతున్నాం కదా. మళ్ళీ నాకే ఇంకొక డౌట్ వస్తుందండి, పిల్లలకి ఇప్పుడు నాకైతే అసలు మోడల్సే తెలియవు, నేను ఏదో ఒకటి వెళ్ళి కొనుక్కొని వచ్చేస్తాను కదా. నా షాను మను ఎదిగే టైంకి అసలు వీళ్ళకి నేను తీసుకున్న మోడల్స్ నచ్చుతాయో నచ్చవో, అసలు నేను తీసుకున్న మోడల్స్ అప్పుడు ట్రెండింగ్లో ఉంటాయో ఉండవో, అప్పుడు వీళ్ళకి నచ్చలేదు మేము వేసుకోము అంటారేమో. మరి అలా ఎందుకు, అలా కాకుండా మనము ఈ గోల్డ్ని ఇంకా వేరే ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. సో ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు అని ఆలోచించినప్పుడు ఒకటి బిస్కెట్స్ రూపంలో తీసుకుంటే బెస్ట్ అని ఒకళ్ళు సలహా అయితే ఇచ్చారండి. అంటే గోల్డ్ని మనం ఆర్నమెంట్స్ కింద కొనకుండా బిస్కెట్ రూపంలో తీసుకోవచ్చు అని అన్నారు. అదే విషయాన్ని మా వారికి చెప్తే మళ్ళీ మనకి ఆ తర్వాత కరిగించడానికి జిఎస్టీలు అనేసి ఇలా విఏ ఛార్జెస్ అవన్నీ కట్ అయిపోతాయి బాబు అనేసి అంటున్నారు. మరి అయితే బెస్ట్ ఆప్షన్ ఏంటో మీరే చెప్పండి శ్రీవారు అని అడిగితే మా వారు ఏమంటున్నారంటే మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్కి సంబంధించి ఏవో ఉంటాయంటండి, స్కి మరి దాన్ని ఏమనాలో నాకు తెలీదు, ఫండ్స్ సంథింగ్ ఏదో గోల్డ్ ఫండ్స్ ఉంటాయంట. సో దాంట్లో మనము నెలకి షానుకు ఒక పదివేలనో మనుకు ఒక పదివేలనో ఇలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. బట్ నాకేంటో ఇలాంటి నెట్లో డబ్బులు పెట్టడం అంటే నాకు ఏదో తెలియని భయం అండి. సో నేను ఆపుతున్నాను అనమాట, ఆగు కంగారు పడకు, నెట్లో డబ్బులు పెట్టడం ఎందుకు, తర్వాత వాళ్ళు ఎత్తేస్తే మనం ఏమైపోతాము అని అంటాను. అలా ఏమి ఎత్తరే బాబా, అవన్నీ గవర్నమెంట్కి ఆధార ఆధ్వర్యంలోనే ఉంటాయి, అవి ఏమి ఎత్తేరు అనేసి అంటారండి. సో మీకు దీని గురించి ఏమన్నా ఐడియా ఉంటే చెప్పండి. ఇంకోండి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా వార్చేసానండి. ఇక వేడివేడిగా మేమైతే డిన్నర్ చేసేసి సూర్యవంశం మూవీ మూవీ అయితే చూసామండి. మూవీ అయిపోయిన తర్వాత ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసి పడుకున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. Thank you so much watching this video.